జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన meena rasi వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం పద్నాలుగవ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే ముప్పై రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. కీలకమైన రవిగ్రహ రాశి మార్పు కారణంగా meena rasi వారు ఆర్థికపరమైన అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ రాశి వారికి రవి ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఆర్థిక పరంగా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మేలు కలుగుతుంది. అప్పులు బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనరూపేణ ఒత్తిడి కూడా బాగా పెరుగుతుంది. ఈ సమయంలో మీకు ఆదాయానికి మించిన ఖర్చులు అధికంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యాపారస్తులు అప్పులు చేసి పెట్టుబడులు పెట్టకండి. లాభ నష్టాలు ఎలా ఉంటాయి అన్నదానిపై పూర్తి అవగాహన ఉంటే మాత్రమే అడుగులు ముందుకు వేయండి. పాత అప్పులను తీర్చడానికి కొత్త అప్పులు చేస్తారు. కోపం పెరుగుతుంది. ఎదుటివారు మీతో మాట్లాడడానికి కూడా భయపడే అవకాశం ఉంది. స్పష్టంగా చెప్పాలంటే మీ మాట తీరు కాస్త బాధ కలిగించే విధంగా ఉంటుంది, కటువుగా ఉంటుంది. ఈ కారణం చేత మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళే చివరకు విమర్శించాల్సి వస్తుంది. ఈ సమయంలో meena rasi వారికి బంధుమిత్రులతో విరోధాలు పెరగవచ్చు. ప్రభుత్వం వైపు నుండి మీపై జరిమానాలు పడే అవకాశం ఉంది. చలానాలు కూడా కట్టాల్సి రావచ్చు. ఇతరులతో అవగాహన రాహిత్యం ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి పక్క వాళ్ళు చెప్పిన మంచి మాటలను కూడా స్వీకరించలేకపోతారు. ఒక ముక్కలో చెప్పాలంటే మీ మేలు కోరి హితం చెప్పేవారు ఈ సమయంలో మీకు అస్సలు నచ్చరు. అలాగే ఈ సమయంలో మీరు విలువైన వస్తువుల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య తరచూ ఏదో ఒక గొడవ వస్తూనే ఉంటుంది. ప్రేమికులు కూడా కేర్ఫుల్గా ఉండాలి.
గోచారం ప్రకారం దాదాపు అన్ని గ్రహాలు అంటే బుధుడు, శని, రాహువు, అలాగే రవి, గురువు, కేతువు, శుక్రుడు ఇలా అందరూ కూడా ప్రతికూలంగానే ఉన్నారు. ఈ కారణం చేత తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ సమయం మొత్తం కూడా మీనరాశి వారు మెరుగైన శుభ ఫలితాలను పొందడానికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి ఏడు వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.